జై శ్రీమన్నారాయణ. ఈ లోకంలో భగవంతుణ్ణి ఆరాధించేవారు కొందరుంటే అమ్మవారిని ఆరాధించేవారు కొందరుంటారు. రెండూ అవసరమా, ఒకరికే ఉండాలా అనేది ఆలోచిస్తే భగవంతుని మనుష్యులుగా చలామణి అయితే ఎలా ఉంటుంది, అమ్మవారి మనుష్యులుగా చలామణి అయితే ఎలా ఉంటుంది అంటే రామచంద్రుడికి హనుమంతుడు చెప్తాడు, రామదూతను నేను, దూతో అహం, నేను దూతను. రామచంద్రుని దూతగా వెళ్ళాడు ఆంజనేయ స్వామి. ఏమి ఫలం దక్కింది ఆంజనేయ స్వామికి? తోకకు నిప్పు అంటుకుంది, బంధనం లభించింది. ఇప్పుడు అమ్మవారి దూతగా శ్రీరామచంద్రుని వద్దకు వచ్చాడు హనుమంతస్వామి. ఈయనకు ఇప్పుడు హాయిగా శ్రీరామచంద్రుని పరిష్వంగం లభించింది. సుగ్రీవుడు నాకు ఉపకారం చేశాడు అంటే ఒక కారణం ఉంది అనుకున్నాడు రామచంద్రుడు. అతని సోదరుని నేను సంహరించి ఈ సామ్రాజ్యాన్ని కట్టబెట్టాను కనుక అతడు నాకు ఉపకారం చేశాడంటే ఒక అర్థం ఉంది. మరి ఈ ఆంజనేయునికి నేను ఏం ఉపకారం చేశాను, లేదా భవిష్యత్తులో నేనేమైనా ఉపకారం చేస్తానని ఏమైనా ఉందా? ఏదీ లేదు. ఏం లేదని తెలిసినా నా కోసమని చేసినటువంటి వానికి హనుమంతునికి నేనేమివ్వాలి అనుకున్నాడు రామచంద్రుడు. సహభోజనం. సహభోజనం అంటే భగవానుడు మూడు చోట్ల బాగా ఆరగించాడట. అది సగుణ భోజనం, సహభోజనం, సమ్యక్ భోజనం అని మూడు రకాల భోజనములు. సమ్యక్ భోజనం శబరి వద్ద లభించింది. సగుణ భోజనం విదురుని వద్ద లభించిందట. సహభోజనం ఆంజనేయ స్వామి వద్ద లభించిందట. ఏమిటి ఆంజనేయ స్వామి వద్ద సహభోజనం అంటే అనేక విధాలుగా నిర్వహిస్తూ ఉంటారు. మళ్ళీ తిరిగి అయోధ్యకు వస్తున్నప్పుడు భరద్వాజుని ముందు నుండి వస్తున్నారు. అప్పుడు భరద్వాజుడు ఆనాడు రామచంద్రునికి విందు చేయలేదు, భాగవతోత్తముడైన భరతునికి విందు చేశాను, కానీ ఇప్పుడు ఈయనకు విందు చేస్తాను అనుకున్నాడు భరద్వాజుడు.
భోజనం పెట్టాడు. భోజనం పెట్టేటప్పుడు ఒక అరటి ఆకులో వడ్డించారు. అప్పుడు ఆయన ఏం చేశాడట? రామచంద్రుడు ఆ పదార్థములనే ఆ ఆకులోని రెండు పెడలలోనికి పంచి ఆకును మధ్యకు చీరి ఒక పెడని ఆంజనేయ స్వామికి ఇచ్చి, నీవు కూడా నాతో పాటుగా ఆరగించాలయ్యా అని అన్నాడు రామచంద్రుడు. అది సహభోజనం. అదేం కాదండి, రామచంద్రుడు ఆరగిస్తూ ఉంటే ఆంజనేయ స్వామి ఆ గిన్నె కాస్త పట్టుకొని చెట్టు మీదకి పట్టుకొని పట్టుకుపోయి అక్కడ కూర్చుని ఆరగించాడు. అది సహభోజనం అంటే అని. నిజానికి ఇవేమీ కాదు. సహభోజనం అంటే తన చేత భుజింపబడటానికి, తనచే మాత్రమే భుజించటానికి అర్హమైన ఈ శరీరాన్ని తనతో పాటుగా ఆంజనేయ స్వామికి కూడా అర్పించి ఆలింగనం చేసుకున్నాడంటే నన్ను నీకు ఇచ్చేసుకున్నానయ్యా అన్నట్లు. అంటే నా స్వామ్యం ఎలాగైతే ఈ శరీరం మీద ఉంటుందో అలాగే నీకు కూడా ఈ శరీరం మీద పెత్తనం ఉంటుంది అని అర్థం. అధికారం ఉందని ఆంజనేయ స్వామికి తన శరీరాన్ని ఇచ్చేసుకున్నాడు కనుక నిజానికి నేను ఆంజనేయ స్వామి చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయలేను. ఎందుచేత ఆయన రెండు శరీరాల్ని నిలబెట్టాడు. ఒకటి సీతమ్మ శరీరాన్ని నిలబెట్టాడు, రెండు నా శరీరాన్ని నిలబెట్టాడు. రెండు శరీరాల్ని నిలబెట్టిన వానికి ఒక శరీరాన్ని ఇవ్వటం ఏం ప్రత్యుపకారం అవుతుంది? కానీ నా దగ్గర ఉన్నది ఇదే కనుక దీన్ని ఇచ్చివేస్తాను అని ఇచ్చివేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. సుందరకాండానంతటినీ ఒక వాక్యంలో చెప్పేశారు వేదాంత దేశికులు. దాని సారం చూడండి. సముద్రం అంతటి చేత చుట్టబడి ఉన్న లంకానగరానికి వెళ్ళి సీతమ్మను చూచి లంకానగరంలో అగ్నిని ప్రక్షేపణం చేసి తిరిగి వచ్చి రామచంద్రునికి శుభవార్తను చెప్పినటువంటి హనుమకు సర్వ స్వధానంగా నీ శరీరాన్ని ఇచ్చేసి అటువంటి రామచంద్రా అని అందంగా వర్ణిస్తారు దేశికులు. అలాగే కంబుడు కూడా ఒకే పాసురంలో ఎలా వర్ణించాడో తరువాతి భాగంలో చూద్దాం. సుశీలారాణి రామానుజదాసి.